వెనక్కిరా, వెనక్కిరా షణ్ముఖం.
వీడియో తీసినావా మహేష్ భాయ్?
అన్న.
వీడియో తీస్తాను.
పోరి, ఇద్దరిద్దరే పోరి, ముగ్గురు ముగ్గురు పోతారు మళ్ళా.
అత్యాచారం చేసిన దుండగులను, ఈరోజు డాక్టర్ అమ్మపై అత్యాచారం చేసిన దుండగులను, ఈరోజు డాక్టర్ అమ్మపై అత్యాచారం చేసిన దుండగులను, ఈరోజు డాక్టర్ అమ్మపై అత్యాచారం చేసిన దుండగులను, ఈరోజు మహిళలపై జరుగుతున్న దాడులను, ఈరోజు మహిళలపై
మహిళలపై జరిగిన అత్యాచారాలను, మహిళలపై జరిగిన అత్యాచారాలను, మహిళలకు రక్షణ, మహిళలకు రక్షణ, మహిళలకు రక్షణ.
ఈ రోజు డాక్టర్ అమ్మపై జరిగిన దుండగులను వెంటనే, ఇవాళ డాక్టర్ అమ్మపై జరిగిన మహిళలకు రక్షణ, మహిళలకు రక్షణ, మహిళలకు రక్షణ, మహిళలకు రక్షణ. దాడులను,
మహిళా సంఘాలు, మహిళా సంఘాలు, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
మౌనికపై దాడి చేసిన దుండగులను, మౌనికపై దాడి చేసిన దుండగులను, డాక్టర్ అమ్మపై అత్యాచారం చేసిన దుండగులను, డాక్టర్ అమ్మపై అత్యాచారం చేసిన దుండగులను, మహిళలపై దాడులను వెంటనే, మహిళలపై దాడులను వెంటనే మహిళలకు రక్షణ మహిళలకు రక్షణ మహిళలకు రక్షణ
ఉరితీయాలి, ఉరితీయాలి. ఉరితీయాలి, ఉరితీయాలి. ఉరితీయాలి, ఉరితీయాలి. ఉరితీయాలి, ఉరితీయాలి. ఆపేయాలి, ఆపేయాలి. కల్పించాలి. కల్పించాలి. కల్పించాలి.
ఈరోజు కలకత్తాలో డాక్టర్ అమ్మని, మౌనిత అనే డాక్టర్ అమ్మని అతి దారుణంగా గ్యాంగ్ రేప్ చేసి చంపడం జరిగింది. గత కాలంలో కూడా మహిళ రోడ్డు మీద అర్ధరాత్రి నడిస్తేనే స్వతంత్రం అన్నారు. ఇప్పుడు మధ్యాహ్నం కూడా బతకలేని పరిస్థితి ఉంది మహిళకి. మహిళకు రక్షణ లేదు. ఇక మహిళలం పుట్టడమే మా బరువుగా ఉంది. భూమి మీద ఉండాలంటే మహిళకు రక్షణ లేదు. మహిళ రాను రాను కాలంలో మహిళలను కనాలంటేనే మహిళలకు సిగ్గుచేటుగా ఉంది. ఆ మగవాళ్ళను కూడా, ఆ దొంగలను, రాక్షసులను కన్నది కూడా ఆడదే. మా ఆడవాళ్ళనే గండాన పుట్టినట్టు మొగోళ్ళు ఒక రాక్షస తత్వంతో ఒక హింస పెట్టి, ఒక రకమైన రేపు చేసి ఒక అమ్మాయిని హింసతో ఘోరంగా చంపడం జరిగింది. ఆ మహిళకు ఆత్మశాంతి కలగాలంటే ఆ దుండగులను వెంటనే మా తెలంగాణ రాష్ట్ర పోలీసులకు అప్పచెప్తే మేము మా తెలంగాణ రాష్ట్ర పవర్ ఎట్లుంటుందో మేము చూపిస్తాం. మా మహిళలకు అప్పచెప్పినా మేము చూపిస్తాం. వాడు మా డాక్టర్ అమ్మను, ఒక మహిళను ఎంత హింస పెట్టి, చిత్రహింస పెట్టి అతి ఘోరంగా చంపాడో వాడు, వాడిని అంతకంటే అతి ఘోరంగా చంపాలి. వాడు ఒక్కసారే సావద్దు. వాడు ఏ రకంగానైతే ఎట్లా చిత్రహింసతో ఎన్ని రకాలుగా ఆమెను టార్చర్తో చంపిండో, ఆమె ప్రాణాన్ని తీసిండో, అంతకంటే ఎక్కువ వాడు నరకం అనుభవించాలి. వాడు ఒక్కసారి సావకూడదు. వాడు ఒక్కొక్కటి వాడు చేసిన పనులు వాని గుర్తుకొస్తా అంటే వాడిని ఆ నరకంతో చంపాలి. మా మహిళలకు రక్షణ కల్పించాలి. ఏ ప్రభుత్వం వచ్చినా, ఏ చట్టాలు వచ్చినా మా మహిళలకు ఎవరు రక్షణ కల్పిస్తలేరు. ఇట్లా ఇప్పుడు చూడు, గీతారెడ్డి చంపితే అప్పుడు అయినా చట్టం చేసే పని చేస్తాంది. చేస్తే ఏమున్నది? మగవాళ్ళు రెచ్చిపోతాళ్ళు. ఇప్పుడు డ్రగ్స్ ఎక్కువైంది. ఇప్పుడు మా డాక్టర్ అమ్మ చావడానికి కారణం కూడా డ్రగ్స్ ప్రాబ్లమే. వీళ్ళు పలానా వాళ్ళు ఇది నడిపిస్తాళ్ళు, ఇది జనాలకు రాకుండా చట్టము దీన్ని గట్టి చర్య తీసుకోవాలని డాక్టర్ అమ్మ మాట్లాడడం వల్లనే ఈరోజు డాక్టర్ అమ్మకు ప్రాణానికి ప్రమాదం జరిగింది. మా డాక్టర్ అమ్మకు ఆమె ఆత్మకు శాంతి కలగాలంటే వాణ్ణి ఒక రకమైన హింస పెట్టి చంపాలి. ఒక్కసారి చావకూడదు వాడు. ఇది ఎక్కడున్నా అమ్మ, నువ్వు నీ ఆత్మ శాంతి కలగాలని నేను కోరుకుంటున్నాను.
అర్ధరాత్రి 12 దాటిన తర్వాత ఆడపిల్ల బయట తిరిగితే నిజమైన స్వతంత్రం వచ్చిందని గాంధీ గారు చెప్పిండ్రు. కానీ ఈరోజు పట్టపగలు కూడా రోడ్డు మీద నడవడానికి భయంగా ఉంది మాకు. చిన్న పిల్లల నుండి మొదలు పెడితే ముసలి వాళ్ళకు కూడా వదిలిపెట్టని ఈ దుండగుల చేతి నుండి మమ్మల్ని మేము కాపాడుకోవడానికి ఏం చేయాలో కూడా అర్థమైతలేదు. అసలు ఈ రోడ్డు మీద ప్రయాణం చేయడానికి పిల్లల్ని నమ్మి బయటికి పంపిద్దాం అనుకున్నా, కనీసానికి దుకాణంలో పంపిద్దాం అనుకున్నా కూడా రక్షణ లేదు. దయచేసి ఏ చట్టాలు వచ్చినా కూడా మాకు న్యాయం జరగట్లేదు. మీరున్న ఏ పాలన చేసినా, ఏ లీడర్లైనా, ఎవరైనా, ఏ నాయకులైనా మా ఆడవాళ్లకు రక్షణ కల్పించండి. ముందు ఆడవాళ్ళని ముట్టుకుంటే ఏం జరుగుద్దని చెప్పేసి ఒక భయం దానికి గురి చేసి వాడిని చంపాలి. మీరు ఆమె ఆత్మ శాంతించాలంటే ఆ గ్యాంగ్ రేప్ చేసిన లంజోడుకులు అందరినీ దొరకబట్టి నడి రోడ్డు మీద మీరు ఆమెనైతే ఏ రకంగా హింసపెట్టి చంపినారో అదే రకంగా హింసపెట్టి చంపాలని చెప్పేసి మీ ప్రభుత్వాలను కోరుకుంటున్నాం. ఆ కలకత్తా పోలీసు వాళ్లకు దమ్ము లేదంటే మా తెలంగాణ పోలీసును పంపిస్తాము, మా దమ్మంటే ఏందో చూపిస్తాము. ఒక్క గంట సేపు మా తెలంగాణ వాళ్ళకు వదిలేయమని చెప్పు. వాళ్ళకు సాత కాకుంటే మా తెలంగాణకు తీసుకొచ్చి వాడిని ముక్కలు ముక్కలుగా కోసి నడి రోడ్డు మీద చంపితేనే ఇక మీదట ఇంకొక ఆడదాని జోలికి మగవాడు వెళ్ళాలంటే దడ పుట్టేటట్టు చేయని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. అయ్యా, మా డాక్టర్ అమ్మ గారికి మనశ్శాంతి కలిగించాలి, మా మహిళలకు మనశ్శాంతి కలిగించాలి. మగవాళ్ళకు నేను ఒకటే కోరుకునేది, మిమ్మల్ని కన్నది మేమే, మిమ్మల్ని జన్మనిచ్చి మిమ్మల్ని భూమి మీదకి తీసుకొచ్చి మీకు మళ్ళీ మళ్ళీ ఆడదాన్నే తోడిచ్చి మీరు చనిపోయేంత వరకు మేమే తోడుంటాం కాబట్టి దయచేసి మమ్మల్ని ఈ రకమైన హింస పెట్టి చంపకండి అయ్యా. మిమ్మల్ని కోరుకునేది ఇది ఒక్కటే. మేము మీకు పుట్టే వాళ్ళు కూడా ఆడవాళ్ళే, మీ తోడబుట్టిన వాళ్ళు ఆడవాళ్ళే, మిమ్మల్ని కన్న వాళ్ళు ఆడవాళ్ళే, మీతో కాపురం చేసే వాళ్ళు కూడా ఆడవాళ్ళే. దయచేసి ఈ ఆడవాళ్ళని ఈ రకమైన హింసపెట్టి చంపొద్దని మీ మగవాళ్ళని కోరుకుంటున్నాం. ఈ డ్రగ్స్ దందా కూడా ఆపేయండి. ఇది తిన్న తర్వాత వాళ్ళకు తల్లి చెల్లి ఎవరు కూడా తెలియకుండా జరుగుతుంది కాబట్టి దయచేసి ఇవన్నీ ఆపమని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. ఉపాధ్యక్షురాలను అంబాల స్వరూప.
మహిళలపై జరుగుతున్న దాడులను ప్రభుత్వాలు ఏదొచ్చినా సుతా ఈరోజు కోల్కతాలో జరిగిన డాక్టర్ హత్యపై కేసులను ఈరోజు ఎల్కతుర్తి మండలంలో గ్రామ పంచాయతీ నుండి బస్టాండ్ దాకా మహిళలంతా చాలా పెద్ద ఎత్తున ర్యాలీలో పాల్గొని దీనికి నిరసనగా పాల్గొన్నారు. కాబట్టి అలా డాక్టర్లు అంటే ప్రాణాలు కాపాడేవాళ్ళు, కానీ వాళ్ళకైనా రక్షణ లేదంటే ఈరోజు ఎవరికి రక్షణ? ఇక ఇవాళ రాజకీయ నాయకులకు బందోబస్తు ఉంటుంది, పోలీసు వాళ్ళు ఉంటారు, సెక్యూరిటీ ఉంటుంది. డాక్టర్లు దేశానికి సేవ చేసేవాళ్ళు. కరోనా టైంలో డాక్టర్లు అనేది ఇంటికి పోకుండా ప్రజలను కాపాడుకున్నారు. అలాంటి డాక్టర్ అమ్మను ఇవాళ దుండగులు అతి దారుణంగా రేప్ చేసి చంపడం అనేది, దాని వెనుక ఎంత రాజకీయం ఉన్నా ఇవాళ మమతా బెనర్జీ కానీ, బీజేపీలో ఉన్న ప్రభుత్వం మోడీ గారు కానీ ఖండించి మా దుండగులను ఇమ్మీడియట్లీ ఉరి తీయాలి, లేదంటే ఎన్కౌంటర్ చేయాలనేది మేము వ్యవసాయ కార్మిక సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఇవాళ కోల్కతాలో మమతా బెనర్జీ పాల్గొనటం కాదు, దుండగులను పట్టి కోల్కతాలో ఉన్న కమ్యూనిస్ట్ అక్కడ ఉన్న ప్రభుత్వం దుండగులను ఎమ్మటే ఎన్కౌంటర్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం కమ్యూనిస్ట్. నా పేరు గుమ్మడిరాల రాములు, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి.